Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా రెసిపీస్ ఇంకా వ్లాగ్స్ నచ్చుతున్నట్టయితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. సో ఈ మధ్య comments ki సరిగా రిప్లై ఇవ్వట్లేదు ఏంటక్క అని అడుగుతున్నారు. నేను చూసిన వరకు మ్యాక్సిమం ఇవ్వ ఇవ్వగలిగిన వరకు రిప్లై ఇస్తున్నానండి. ఏమవుతున్నాయంటే నా దగ్గర అసలు వీడియోస్ అనేవి లేవన్నమాట. సో ఏ రోజు వ్లాగ్ ముందు రోజు వీడియో చూ షూట్ చేయడం, తర్వాత అప్లోడ్ చేయడం అలా చేస్తున్నాను. So last two weeks back కొంచెం హెల్త్ బాగోక ఫీవర్ వచ్చింది, జలుబు దగ్గు వచ్చింది కదా. సో ఆ టైంలో ఫీవర్ వచ్చింది. ఇంకప్పుడు నేను దాదాపు ఒక ఫోర్ ఫైవ్ డేస్ వీడియోస్ ఏం చేయలేదన్నమాట. సో ఏంటి అంటే ఎప్పుడు ఒక రెండు మూడు వీడియోలు ఉంటే మనకి అంత కంగారు ఉండదు. సో ఇప్పుడు ఏమవుతుందంటే నా దగ్గర వీడియోస్ లేవు కదా, ఎప్పుడు అప్పుడు చేయడం, అప్లోడ్ చేయడం, ఎడిట్ చేయడం, ఇట్లా బిజీ అయిపోయాను. అస్సలు కామెంట్స్ చదువుతున్నాను కానీ అన్ని comments ki రిప్లై అయితే ఇవ్వలేకపోతున్నాను. సో మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. ఇంపార్టెంట్ ఎవరైనా డౌట్స్ అడుగుతారు కదా, ఎవరైనా క్వశ్చన్ అడిగినప్పుడు అలాంటి వాటికి ఇస్తున్నా, రిప్లై ఇస్తున్నాను మ్యాక్సిమం. సో మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. అందుకే నేను మీ అందరికీ రిప్లై ఇద్దామని లైక్ చేసి వదిలేయట్లేదు, రిప్లై ఇవ్వాలని ఆపెట్టాను అనమాట. కొంచెం ఒక టూ డేస్లో ఫ్రీ అవుతాను, ఆ తర్వాత మీ మీరు పెట్టే కామెంట్స్ అన్నిటికీ నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే నేను గుత్తి క్యాప్సికమ్ అయితే చేస్తున్నా. మామూలుగా అయితే అంటే Capsicum masala అని కూడా అనొచ్చు, గుత్తి వంకాయ లాగా గుత్తి క్యాప్సికమ్ లేదా Capsicum masala. సో ఇది చపాతీతో తినడానికి చేస్తున్నాను. సో ఇక్కడ ఏంటి అంటే కడాయిలో ఫస్ట్ ఒక ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని, ఒక స్పూను ధనియాలు, తర్వాత అర స్పూను సోంపు, పావు స్పూను మిరియాలు, ఒక రెండు మూడు ఇలై ఇలాచీ, ఒక రెండు మూడు లవంగా, చిన్నది దాల్చిన చెక్క, ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత పది నుంచి పదిహేను వరకు నేను బాదం పప్పు అయితే తీసుకున్నా. ఇక్కడ మీరు బాదం పప్పుకి బదులుగా పల్లీలైనా తీసుకోవచ్చు, పల్లీలు నువ్వులు తీసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను చపాతీతో తినడానికి చేస్తున్నానండి ఈ క్యాప్సికమ్ కర్రీ, అందుకని చెప్పేసి బాదం పప్పు అయితే వేసుకున్నా. మీరు కావాలి అంటే బాదం పప్పు అయినా వేసుకోవచ్చు, జీడిపప్పు అయినా వేసుకోవచ్చు. ఈ బాదం పప్పు జీడిపప్పు వద్దు అనుకుంటే ఒక చిన్న కప్పుడు పల్లీలు, ఒక రెండు స్పూన్లు నువ్వులు కూడా ఫ్రై చేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అన్నంతో తినేటప్పుడు అయితే నువ్వులు పల్లీలు బాగుంటాయండి. చపాతీతో తినడానికైతే బాదం పప్పు కానీ జీడిపప్పు కానీ బాగా రుచిగా అనిపిస్తాయి. సో మీ ఇష్టం, మీరు ఏదైనా వేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే నేను అవన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టుకొని చల్లారబెట్టేసుకొని ఇప్పుడు అందులో ఒక రెండు మూడు టమాటాలు, ఆ తర్వాత ఒక రెండు మూడు స్పూన్లు కొబ్బరి కొబ్బరి పొడి, ఇది ఎండు కొబ్బరి పొడి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకొని మెత్తగా మసాలా ముద్దలాగా మనం పేస్ట్ చేసుకోవాలి. వాటర్ ఏం వేయకూడదు, టమాటా వస్తుంది కదా, టమాటా జ్యూస్ తోటి ఇలాగ ముద్దలాగా చేసుకోవాలి. అలాగే కడాయిలో ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ ఎక్కువ వేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకొని ఉల్లిపాయలని బాగా మగ్గించుకోవాలి. ఈ ఉల్లిపాయ మగ్గే లోపల ఇందాక మనం మసాలా ముద్ద చేసి పెట్టుకున్నాం కదా, అందులో ఆ మసాలా ముద్ద అంతా కూడా ఇలా క్యాప్సికమ్ని నాలుగు పక్షాలుగా కట్ చేసుకొని అందులో స్టఫ్ చేసుకోవాలన్నమాట.
పెద్ద పెద్దవి క్యాప్సికమ్ కంటే కూడా ఇలా చిన్న చిన్న క్యాప్సికమ్స్ అయితేనే బాగుంటాయి ఈ మసాలా క్యాప్సికమ్కి. మామూలుగా అయితే మనం గుత్తి వంకాయ చేస్తాం కదా, సో సేమ్ ప్రాసెస్సే. ఇప్పుడు క్యాప్సికమ్కి బదులుగా మనం వంకాయలో కూడా చేసుకోవచ్చు, క్యాప్సికమ్తో కూడా చేసుకోవచ్చు. ఇంకా బెండకాయలు, దొండకాయలు ఉంటాయి కదా, సో వాటితో కూడా ఈ కర్రీ చేసుకోవచ్చు అనమాట. ఈ నాలుగిట్లో ఏదైనా బాగుంటుంది. స్టఫింగ్ బయటికి రాకుండా ఉండే వెజిటేబుల్ దేనితోనైనా సరే ఈ మసాలా పెట్టి చేసుకోవచ్చు అనమాట, చాలా బాగుంటుంది. సో ఇంక ఇక్కడ ఏంటంటే క్యాప్సికమ్స్లో బాగా స్టఫింగ్ అంతా పక్కన పెట్టేశాను, అదే లోపల పెట్టేసి పక్కన పెట్టా ఒక ప్లేట్లో. ఇంక ఇక్కడ ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత అందులో ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇలాగ స్టఫ్ చేసుకున్న క్యాప్సికమ్స్ అన్నిటిని కూడా ఇలా పెట్టేస్తున్నా. చిన్న చిన్న క్యాప్సికమ్స్ అయితేనే బాగుంటాయండి, కొంచెం పెద్ద వాటికంటే కూడా చిన్న క్యాప్సికమ్స్ చూసి తీసుకోండి. ఆ తర్వాత ఇంక ఇక్కడ ఏంటి అంటే అవి కొంచెం క్యాప్సికమ్స్ని ఫ్రై చేసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు స్పూన్ పసుపు, అర స్పూన్ కారము, అర స్పూను ధనియాల పొడి. గరం మసాలా వేయలేదు, ఎందుకంటే దాంట్లో ఆల్రెడీ మనము లవంగాలు, దాల్చిన చెక్క, మిరియాలు, సోంపు ఇవన్నీ వేసుకున్నాం కదా. సో అందుకే ఇంకా ఆ మసాలా ఫ్లేవర్ సరిపోతుంది కాబట్టి ఇంకా ఎక్స్ట్రాగా నేను గరం మసాలా వేయలేదు. కారం కూడా అందులో ఎండుమిరపకాయలు కూడా వేసాము, అందుకే ఇక్కడ నేను ఒక అర స్పూన్ కారం వేసుకున్నా. అర స్పూన్ కారము, అర స్పూన్ ధనియాల పొడి, జస్ట్ ఆ గ్రేవీ కోసం అంతే వేసేసుకొని ఇలాగ మొత్తం అంతా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకు మిగిలిన మసాలా ముద్ద ఉంది కదా, అదంతా కూడా వేసేసుకోవాలి. ఇక్కడండి మీకు బాగా ఫ్రై లాగా అంటే బాగా దగ్గరగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ వేసి మూత పెట్టేయండి, ఆవిరికి మగ్గిపోద్ది. కానీ ఇక్కడ నేను ఏంటంటే చపాతీతో తింటున్నా. ఒకవేళ మీరు సాంబారు, పప్పుచారు తోటి సైడ్ డిష్ లాగా తినాలి అంటే ఎక్కువ వాటర్ వేయకండి. ఎక్కువ వాటర్ వేస్తే కొంచెం గ్రేవీ లాగా వస్తుంది అనమాట. చపాతీ బగారా రైస్తో తినేటప్పుడు ఇలా కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని గ్రేవీ లాగా చేసుకోండి. లేదు అన్నంతో బాగా దగ్గరగా తినాలి అనుకుంటే వాటర్ ఎక్కువ వేయకుండా కొంచెం వాటర్ వేసుకొని సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలు మగ్గనిస్తే మనకి గుత్తి మసాలా రెడీ అయిపోద్ది. ఇలా గ్రేవీ కావాలి అనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుంటే సరిపోద్ది అనమాట. సో ఇదిగోండి ఇలా ఫైనల్గా ఇలా అయితే రెడీ అయిపోయింది. ఇది చపాతీతోటి చాలా బాగుంటుంది. చపాతీయే కాదు చెప్పా కదా, బగారా రైస్తో కూడా చాలా బాగుంటుంది, అన్నంతో కూడా బాగుంటుంది. కాకపోతే అన్నంతో కొంచెం దగ్గరగా చేసుకోండి, ఇంకా బాగుంటుంది. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే నేను ఇవాళ దేవుడికి ప్రసాదం ఇద్దాం అనుకుంటున్నాను, buraloo, శనగలు అవి. అయితే నేను నైట్ మళ్ళీ వచ్చి కర్రీ చేసి చపాతీ చేయాలి అంటే లేట్ అయిపోద్ది కదా అని మధ్యాహ్నం ఒక త్రీ ఓ క్లాక్కే నేనైతే కర్రీ చేసేసా. కర్రీ చేసేసి ఇంక ఇప్పుడు ఇదైతే పక్కన పెట్టేశాను. ఇంక నైట్కి చపాతీ చేస్తే సరిపోద్ది అనమాట. అయితే ఇంక ఇక్కడ రేపు ఫంక్షన్ ఉందండి. ఆ ఫంక్షన్కి కట్టుకెళ్ళడానికి శారీ అయితే చూసుకుంటా ఉన్నా. ఇవి యాక్చువల్గా మా చెల్లి చీరలు. మా చెల్లి చీరలు నావి, నేను, శ్రావణి, మా చెల్లి ముగ్గురు ఏంటి అంటే చీరలు అనేవి మార్చి మార్చి కట్టుకుంటూ ఉంటాం. ఎందుకంటే అంత కాస్ట్ పెట్టి కొంటాం, మహా అయితే ఒకటి రెండు సార్లు కట్టుకుంటాం, మళ్ళీ ప్రతిసారి అన్ని వేలు పెట్టి కొనలేం కదా. సో ఉన్న చీరలు ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు ముగ్గురు ముగ్గురు చీరలు ఎక్స్చేంజ్ చేసుకుంటాం అనమాట. సో మ్యాక్సిమం మా చెల్లి చీరలన్నీ నా దగ్గరే ఉన్నాయి. అయితే ఈ అంటే నా దగ్గర ఉన్నవన్నీ కూడా అప్పుడప్పుడు కట్టుకుంటూనే ఉంటాను కదా, సో ఫంక్షన్ కదా ఈ శారీ కట్టుకుందాం అని చెప్పేసి తీసాను. అయితే బ్లౌజులు సరిపోతాయా లేదా అని చెప్పేసి ఇంకా అలా చూసుకుంటా ఉన్నా. హెవీగా ఉండొద్దు, సింపుల్గా వెళ్ళాలి అని చెప్పేసి అనమాట. ఫస్ట్ అయితే ఈ శారీ మీదకి వర్క్ బ్లౌజ్ ఉంది, హెవీగా ఉంటుందేమో అని చెప్పి ఇంకా వర్క్ బ్లౌజ్ తీసేసి అది వచ్చేసి బెనారసీ బ్లౌజు, అది మ్యాచ్ చేస్తూ ఉన్నా. మళ్ళీ సరిపోతాయా లేదా అని చెప్పి వేసి చూసుకోవడం. అంటే ఇవి ఇవన్నీ కూడా ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ శారీస్ మా చెల్లివి ఇవి. సో అవి సరిపోతున్నాయా లేదా అని చూసుకుంటూ జ్యువెలరీ సెట్ చేసుకుంటూ ఉన్నా, సింపుల్గా ఉండాలి హెవీగా ఉండొద్దు అనుకొని. అయితే ఇవన్నీ నా బీడ్స్ కలెక్షన్ అండి. నాకు ఇదివరకు గోల్డ్ జ్యువెలరీ అంటే చాలా ఇష్టం ఉండేది, ఎక్కువ వేసుకునేదాన్ని పెళ్ళి కాకముందు. ఒకసారి పెళ్ళైన తర్వాత అసలు గోల్డ్ మీద ఎందుకో అసలు ఇంట్రెస్ట్ పోయింది నాకు. ఎక్కువ ఈ బీడ్స్, ఈ పర్ల్స్, బీడ్స్, పెండెంట్ వేసుకొని ఇలా సింపుల్గా వీటిల్లో వేసేసుకోవాలనిపిస్తుంది, శారీస్ మీదకి బాగుంటాయి కదా. సో ఇదిగోండి, ఇవి వచ్చేసి నా దగ్గర రెండు రకాల ముత్యాల హారాలు. ఇది సెకండ్ క్వాలిటీ ముత్యాలు అనమాట, ఫస్ట్ క్వాలిటీ కాదు. ఒకటి ఫిఫ్టీన్ హండ్రెడ్ అయింది, ఒకటి టూ ఫైవ్ అనమాట. లాంగ్గా ఉన్న ముత్యాల హారం టూ ఫైవ్, షార్ట్గా ఉండేది ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా అనుకుంటున్నాను. ఇదైతే గోల్డ్ది. సో యాక్చువల్గా ఆ గోల్డ్ పూసలు వచ్చున్నాయి కదా, అది ఈ పెండెంట్ సెట్. కానీ ఇట్లా కూడా వేసుకుంటూ ఉంటా అనమాట. నా దగ్గర ఒక టూ పెండెంట్స్ ఉన్నాయి, ఒకటి లక్ష్మీదేవిది, ఒకటి మామూలు డిజైన్ ఉన్న పెండెంట్. ఆ టూ పెండెంట్స్ ఉండడం వల్ల ఇవన్నీ కొన్నా అనమాట ఈ ముత్యాలు. సో మన దగ్గర పెండెంట్స్ ఉంటే చాలండి, ఇలాంటి పూసలు కొనుక్కున్నామంటే ఏ శారీ మీదకి అలా మ్యాచింగ్ వేసుకోవచ్చు. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ పింక్ కలర్ ఉంది కదా, సో అవైతే ఒరిజినల్ రూబీస్ సిక్స్ థౌజండ్ అనమాట ఆ రూబీస్. ఇంకా మిగతావన్నీ కూడా నార్మల్ రూబీసే, అంటే థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అట్లాంటివి అనమాట అవన్నీ కూడా. సో అలాగా ఇప్పుడు ఏంటి అంటే ఇలా వేసుకుందాము, శారీ క్రీమ్ కలర్ కదా, సో దాని మీదకి ఈ పెండెంటు ఈ ఇయర్ రింగ్స్ మ్యాచ్ అయిపోతాయి కదా అని చెప్పేసి ఇంకా అలా మ్యాచ్ చేసుకుంటా ఉన్నా. సో ఇది కూడా బాగుంది, దీంట్లో కూడా పెండెంట్ హెవీగా ఉంటుంది, కానీ అది మాత్రం గోల్డ్ కాదులేండి, అది మల్టీ మల్టీ కలర్ వచ్చింది కదా పర్ల్ సెట్, అది ఇమిటేషనే. ఇది కూడా ఇమిటేషనే, గ్రీన్ కలర్ది కూడా ఇమిటేషనే, అది కూడా త్రీ థౌజండ్ అనుకుంటా. నాకేంటంటే ఇలా బీడ్స్తో ఉన్నది వేసుకుంటే లుక్ కూడా బాగుంటుంది, అలాగే మరీ ఓవర్ హెవీగా ఉండదు, బాగుంటుంది కదా, సింపుల్గా ఉంటుంది. సో అలా మ్యాచ్ చేసుకున్నాను అనమాట. సో రేపటికి <laughs> కావాల్సినవన్నీ కూడా అలా అరేంజ్ చేసుకున్నాను, టైం దొరికింది కదా అని. తర్వాత ఇంకా ఫైవ్ అయ్యిందో లేదో ఇంకా త్వర త్వరగా మళ్ళీ తలస్నానం చేసేసి ఇదిగోండి ఇంక ఇక్కడైతే ప్రసాదం చేస్తూ ఉన్నాను అనమాట, buraloo. సో చూస్తున్నారు కదండి, అసలు నాకు ఖాళీయే లేదు, మీకు వ్లాగ్స్లోనే అర్థమవుతూ ఉంటుంది కదా. ఇంట్లో ఒకవైపు ఖాళీ అంటే ఒక్క క్షణం ఖాళీ లేదు, పిల్లలకి హాలిడేస్ ఇస్తూనే ఉన్నారు ఈ మధ్య, వాళ్ళైతే ఇంట్లో ఉంటూనే ఉంటున్నారు, ఇంకా అలాగే అయిపోతుంది. అందుకే comments ki అయితే రిప్లై ఇవ్వలేకపోతున్నాను, మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. ఒక టూ డేస్లో నేను కొంచెం ఫ్రీ అయ్యి ఖచ్చితంగా ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను, అందుకే లైక్ ఇచ్చి వదిలేయట్లేదు. సో మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా.
ఇక్కడ ఏంటంటే శనగపప్పు పెట్టేశాను, అవైతే ఉడికిపోయాయి. శనగపప్పు తీసేసి శనగలు అయితే పెట్టేసా. వినాయకుడికి ఇంక చెప్పా కదా మా వీధిలో వినాయకుడిని పెట్టారని. సో అక్కడ మొన్న వినాయక చవితికి కూడా ఏం చేయలేదు కదా, అందుకని చెప్పి buraloo శనగలు ప్రసాదం లాగా ఇద్దాం అనుకుంటున్నాను, అదే నైవేద్యానికి. సో ఇంక ఇక్కడేమో ఇదిగోండి శనగపప్పుని ఉడికించేసాను. అందులో ఉన్న వాటర్ అంతా తీసేసి ఇప్పుడు శనగపప్పు కొంచెం చల్లారాక అందులో బెల్లము కట్ చేసుకొని మిక్సీలో అయితే వేసేసుకుంటా అనమాట. కొంతమంది ఏంటి అంటే కుక్కర్లోనే పప్పుని బాగా ఉడకబెట్టేసి ఆ వాటర్ అంతా ఇంకిపోయాక బెల్లం యాడ్ చేసేస్తారు. సో అది కూడా ఈజీ ప్రాసెస్సే, కాకపోతే చాలాసేపు అంటే ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉండాలి కదా, సో అంత టైం లేదు. అందుకే పప్పులో ఉన్న వాటర్ అంతా వంపేసి ఇలాగ మిక్సీలో అయితే వేసేసుకుంటా ఉన్నా. వేడిగా ఉంది ఏంటి భారతి వేసేస్తున్నావు అని అనొద్దు, టైం లేదు అందుకని చెప్పేసి ఇంకా త్వరగా చేసేస్తా ఉన్నా అనమాట. వేడిగా ఉన్న టైం ఉంటే చల్లార్చే వేస్తా మిక్సీలో, టైం లేదు కాబట్టి ఇంకా అలా వేసేస్తా ఉన్నా అనమాట. ఏంటంటే కొంచెం కొంచెం ఆ పప్పు బెల్లం వేసేసుకొని ఇలా మిక్సీ చేసేస్తా. కొబ్బరి కూడా వేసుంటే బాగుండేది, కాకపోతే దేవుడికి పెట్టిన కొబ్బరే ఉంది, అలా వేయకూడదని చెప్పారు. అంటే ఒకసారి మనం కొబ్బరి దేవుడికి నైవేద్యం పెట్టేస్తాం కదా, అంటే కొబ్బరికాయ కొట్టేస్తాం. మనం ఇంట్లో తినేటప్పుడైతే ఆ కొబ్బరి వేసుకోవచ్చు, కానీ మళ్ళీ దేవుడికి నైవేద్యంగా పెట్టేటప్పుడు దేవుడికి కొట్టిన కొబ్బరిని మళ్ళీ పెట్టకూడదు అన్నారు. సో అందుకే ఇంకా కొబ్బరి అయితే వేయలేదు బూరెల్లో, వేస్తే చాలా బాగుండేవి అనిపించింది నాకు. సో అలా పప్పు బెల్లం మిక్సీలో రుబ్బేసుకున్నాను. ఆ తర్వాత ఇది వచ్చేసి మినపప్పు, ఒక కప్పు మినపప్పుకి ఒక కప్పు బియ్యం పిండి, అరకప్పు మైదా అండి. మైదా వేసుకుంటేనే buraloo సాఫ్ట్గా వస్తాయండి. ఉట్టి బియ్యం పిండి మినప్పప్పు అయితే తోపు చల్లారిపోయాక గట్టిగా అయిపోతుంది. సో సాఫ్ట్గా ఉండాలి మనకి, చల్లారిపోయి పక్క రోజు తిన్నా సరే సాఫ్ట్గా ఉండాలి అంటే మాత్రం మినపప్పు కాస్త ఎక్కువ వేసుకోవాలి.
అలాగే.
అందులో మైదా కూడా వెయ్యాలి బియ్యం పిండితో పాటు. ఒక కప్పు మినపప్పుకి ఒక కప్పు బియ్యపిండి, అరకప్పు మైదా. ఇక్కడ ఇందులో నేను బెల్లం కానీ పంచదార కానీ ఏమీ కలపను, ఎందుకంటే అవి వేయడం వల్ల నల్లగా అయిపోతాయి buraloo, ప్లస్ అడుగు పట్టేస్తుంది. అంటే ఇప్పుడు నేను స్టీల్ కడాయిలో చేస్తున్నా, ఐరన్ కడాయి కానీ అల్యూమినియం కడాయి అయితే మాత్రం అంటుకోదు. ఇప్పుడు నేను స్టీల్ కడాయి కదా, సో స్టీల్ కడాయి ఏంటి అంటే లైట్గా అంటుకుంటుంది. సో ఇప్పుడు మనం కనుక బెల్లం కానీ పంచదార కానీ వేస్తే ఇంకా నల్లగా అయిపోతాయి buraloo అని చెప్పి నేనైతే వేయనండి. కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటా తోపులో, ఇంకా నేను ఇంకేం వెయ్యను. కానీ వైజాగ్ సైడ్ చేసేటప్పుడు అందరూ కూడా అందులో బెల్లం కానీ పంచదార కానీ వేస్తారు, మీ ఇష్టం, ఎవరిష్టం వాళ్ళది. కానీ ఇప్పుడు నేను ఎందుకో ఇలాగే చేస్తాను అనమాట. సో ఆ తర్వాత ఇంకా చిన్న చిన్నవి బాల్స్ లాగా చేసుకుంటున్నా, ఎందుకంటే నైవేద్యంగా పెట్టేది కదా, అందరికీ పంచుతారు. పెద్దవి కాకుండా కొంచెం చిన్న సైజు buraloo అయితే అందరికీ వెళ్తాయి కదా, అంటే వచ్చిన వాళ్ళకి ఇస్తారు కదా అని చెప్పి ఇంక ఇట్లా అయితే చేస్తూ ఉన్నా అనమాట. ఇదిగోండి అన్నీ బాగా వచ్చాయండి. ఒక్క బూరే రెండు బూరెలో మాత్రం ఫస్ట్ వాయిలో వేసినప్పుడు కొంచెం అలా అంటుకున్నాయి అన్నమాట. అంటే చెప్పా కదా ఇది స్టీల్ కడాయి, ఈ స్టీల్ కడాయి ఏంటంటే మనం ఎప్పుడైనా సరే buraloo కాల్చేటప్పుడు ఐరన్ కడాయి ఇంకోటి కొనుక్కోవాలి నేను. ఒక్కటి చిన్నది అలా అంటుకునింది అనమాట, అంతే. తర్వాత అంతా buraloo చాలా బాగా వచ్చేది వండి చూస్తున్నారు కదా. ఫస్ట్ వాయిలో మాత్రం అలా అంటుకోవడం వల్ల భయం వేసింది, బాబోయ్ ఎక్కడ buraloo చీరేస్తాయో అని. కానీ మనం తోపు పైన కోటింగ్ ఎక్కువ పెట్టాం కాబట్టి ఏం చీరలేదు. కాకపోతే ఒకటి మాత్రం అంటుకోవడం వల్ల ఇలా తీసేటప్పుడు చిన్నది పైన అది అలా ఊడిపోయింది. సో దానివల్ల చిన్నది అయ్యిందనమాట, అంతే. సో ఇదిగోండి buraloo అయితే చూడంత సాఫ్ట్గా ఉన్నాయో. కానీ ఇక్కడ నేనేమి కట్ చేసి చూపించలేకపోతున్నా, ఎందుకంటే ఫస్ట్ దేవుడికి పెట్టేయాలి కదా అందుకని చెప్పి. ఇంకా శనగల్లో కూడా పోపు అయితే పెట్టేసుకున్నాను. పోపు పెట్టేసుకొని ఇంకా అవన్నీ పక్కన పెట్టా. ఫస్ట్ ఇంట్లో పూజ చేసేసుకున్న తర్వాత ఇంకప్పుడు గుళ్ళోకి అయితే వెళ్ళి ప్రసాదం అయితే ఇచ్చేయాలన్నమాట.
అచ్యుతం కేశవం కృష్ణ దామోదరం రామనారాయణం జానకీ వల్లభం. कौन कहते.
సో ఇంకా అక్కడైతే పూజ చేసుకుంటూ అలా ఒక సాంగ్ అయితే నేర్పించా అనమాట విష్ణుకి, అచ్యుతం కేశవం అని చెప్పి. మొన్న కృష్ణాష్టమి రోజు నేర్పించా, కాకపోతే ఆ రోజు ఇంకా వీడియో తీయలేదు నేను. సో ఇవాళ పూజ చేస్తూ ఉంటే వాడు వచ్చి అమ్మ నేను కూడా పూజ చేస్తా అని చెప్పి అన్నాడు. సరే అని వాడి దగ్గర పూజ చేయిస్తూ నీకు వచ్చి కదా నాన్న నువ్వు పాడు అని చెప్పి రికార్డ్ చేశాను. కానీ అసలు ఎంత బాగా పాడాడో. కానీ ఏమైందంటే వీడియో అప్లోడ్ చేసినప్పుడు కాపీ స్ట్రైక్ పడిపోయింది. ఇంకా మళ్ళీ అది డిలీట్ చేసి మళ్ళీ వాల్యూమ్ అంతా కట్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి మళ్ళీ సెకండ్ టైం వాయిస్ ఓవర్ ఇచ్చి మళ్ళీ అప్లోడ్ చేశాను అనమాట. నాకు డబుల్ పని అయింది ఇవాళ అయితే. అంటే మామూలుగా ఏదైనా మ్యూజిక్ వినిపించినప్పుడు, అంటే టీవీలో నుంచి లేదా బయట నుంచి ఎక్కడైనా మ్యూజిక్ వినిపించినప్పుడు కాపీ స్ట్రైక్స్ పడతాయి సాంగ్స్ అవన్నీ కూడా. కానీ ఇక్కడ మేము పాడినా సరే కాపీ స్ట్రైక్ పడింది. సరే ఎందుకులే అని చెప్పి ఇంకా మొత్తం అంతా మ్యూట్ చేసేసాను అనమాట. నాకు తెలియదు అది, ఓన్లీ మ్యూజిక్తో వచ్చిన సాంగ్ వింటేనే కాపీ స్ట్రైక్ పడుతుందేమో అనుకున్నాను, కానీ మనం పాడినా సరే కాపీ స్ట్రైక్ పడుతుందని నాకు తెలీదు. సో డబుల్ పని అయిందనమాట. కానీ మా విష్ణు మాత్రం చాలా బాగా పాడాడండి. షార్ట్లో అప్లోడ్ చేస్తాను, కుదిరితే షార్ట్ పెట్టడానికి చూస్తాను, ఎందుకంటే అదొక చిన్న స్వీట్ మెమరీ కదా. విష్ణు పాటలు చాలా బాగా పాడతాడు. నాకేంటంటే వాడికి మ్యూజిక్ నేర్పించాలని చెప్పి, కాకపోతే ఎన్ఏడిలో దగ్గరగా ఎక్కడ మ్యూజిక్ చెప్పేవాళ్ళు లేరు, మ్యూజిక్ క్లాసెస్ ఎక్కడ లేవు. నేను అప్పటికి మా వారిని బతిమలాడుతున్నాను, ఎక్కడైనా చూడు నేనే వెళ్ళి తీసుకొని వస్తాను, నేనే వెళ్ళి దిగబెడతాను అని చెప్పి. అంత అంటే మామూలుగా నేను బయటకి ఎక్కడికి వెళ్ళను కదా, కానీ ఇంకా పిల్లల కోసం తప్పదు నేనే తీసుకెళ్తాను నేనే తీసుకొస్తాను కొంచెం చూడు అని చెప్పినా సరే దగ్గరలో అయితే ఎక్కడ లేవండి, అన్నీ చాలా దూరంగా ఉంటున్నాయి. సో దానివల్ల ప్రాబ్లం అయిపోతా ఉంది. కానీ ఇంకా అసలు ఇవన్నీ వీటి కోసమే ఇల్లు మారాలి అనుకున్న డెసిషన్ కూడా ఎందుకంటే పిల్లలకి మ్యూజిక్ క్లాస్ కావచ్చు, డాన్స్ క్లాస్ కావచ్చు, స్పోర్ట్స్ కావచ్చు, వీటన్నిటికీ అనుకూలంగా ఉన్న ప్లేస్కి అయితే వెళ్తే పిల్లలు ఫ్యూచర్ బాగుంటుంది కదా అని చెప్పి ఒక తెలుసు కదా, పేరెంట్స్ అందరం వాటి గురించే కదా తపన పడుతూ ఉంటాం. ఈ రోజుల్లో చదువు ఒకటే కాదండి, ఏదో ఒక ఎక్స్ట్రా యాక్టివిటీ అయితే ఉండాలి పిల్లలకి. వాళ్ళు ఎందులో అయితే ఇంట్రెస్ట్ ఉంటుందో అందులో అయితే ఖచ్చితంగా ఉండాలి. సో మా విష్ణు మ్యూజిక్ చాలా అంటే సంగీతం వాడు వాడికి తెలియట్లేదు కానీ వాడు పాటలు చాలా బాగా పాడతాడు. ఇంట్రెస్ట్ కూడా ఉంది. నేను పాడుతుంటే పక్క నుంచి వచ్చి వాడు కూడా హమ్ చేస్తాడనమాట. మ్యూజిక్ అది వెస్ట్రన్ మ్యూజిక్ అయితే ఇంకా చాలా బాగా పాడతాడు. కానీ వీడియో తీస్తానంటే వాడు సిగ్గుపడిపోతున్నాడు. సో ఇంకా అలా పూజ చేసేసుకొని ఇంక మా వారు వచ్చారు. సో మా వారు నేను ఇద్దరం గుడికి వెళ్ళి, అదే గుడి అంటే నా ఉద్దేశం ఇంటి ముందు మందిరం దగ్గరికి వెళ్ళి నైవేద్యం అది పెట్టేసి పూజ చేసుకొని వచ్చేసాము. యాక్చువల్గా పంతులు గారు రాలేదు, ఎందుకంటే సడన్గా పెద్ద వర్షం పడిపోయిందండి. ఇంకా ఆయన రావడానికి ఎయిట్ థర్టీ అలా అయిపోయిందనమాట. అప్పటి వరకు నేను ఇంకా వెయిట్ చేయలేక నేనే వెళ్ళి దీపారాధన చేసుకొని నేనే పూజ చేసుకొని నైవేద్యం ఇక్కడ పెట్టి అక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్పేసి వచ్చాను అనమాట. అందరికీ కొంచెం పంచేసేయండి అని చెప్పి నాకు కావాల్సినవి కొన్ని మాత్రం buraloo అవి తెచ్చుకున్నా. ఎందుకంటే ఎక్కువ తెచ్చినా సరే తినరు వీళ్ళు. ఇంట్లో అసలు ఈ buraloo, పరమాన్నాలు, పాయసం అసలు అలాంటివన్నీ పెద్దగా తినరండి. పిల్లలు కూడా తినరు, మా వారు కూడా తినరు. చూసారు కదా, బూరి ఇచ్చి టేస్ట్ ఎలా ఉందని అడిగితే ఆ ఓకే అంట. అదే వాళ్ళకి నచ్చినవి ఇంకేదైనా చేస్తే సూపర్ అంటారు. ఇంకా మా చిన్నోడికైతే బలవంతంగా ఇచ్చాను అనమాట బూరి. పెద్దోడైనా తింటాడు, ఒకటి రెండు తింటాడు, కానీ చిన్నోడైతే అసలు తినడు. తినమ్మా మంచిదమ్మా బూరి మంచిదమ్మా అని చెప్పి ఇంక ఇచ్చా అనమాట. బాగుందమ్మా నిజంగా బాగుందమ్మా అని చెప్పి అదేదో షార్ట్లో వస్తుంది కదా అట్లా డైలాగ్ చెప్తా ఉన్నాడు అనమాట, బాగుందమ్మా అని చెప్పి. ఎందుకంటే వాళ్ళు పెద్దగా తినరు ఈ ఇలాంటివన్నీ కూడా. అందుకే అన్నీ అక్కడే పెట్టేసా, మందిరం దగ్గరే పెట్టేసా, అందరికి పంచుతారు కదా అని. కొన్ని తెచ్చుకున్న, ఒక నాలుగో ఐదో తెచ్చుకున్నాను అంతే. తర్వాత ఇంకా వాళ్ళ ప్రసాదాలు తినేసిన తర్వాత ఎలాగో మధ్యాహ్నం Capsicum curry చేసేసాను కదా, ఇంకా చపాతీలు అయితే ఇప్పుడు చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇదిగోండి చపాతీలు. యాక్చువల్గా దోశలతో కూడా బాగుంటుందండి ఆ కర్రీ. దోశ వేసి ఇచ్చేస్తానని చెప్పా సరదాగా. ఇంకా మా వాళ్ళ మొహాలు మాడిపోయాయి అనమాట. పిల్లలు అదేంటమ్మా నువ్వు చపాతీ చేస్తా అన్నావు కదా అని చెప్పి, లేదు లేరా చేస్తాను చపాతీ అని చెప్పి ఇంక అప్పుడు మళ్ళీ చపాతీ చేసి ఫస్ట్ పిల్లలకైతే పెట్టేసా. పిల్లలకి పెట్టేసి ఇంక ఇదైతే మా వారికి అనమాట. సో ఇదిగోండి చూస్తున్నారు కదా కర్రీ చపాతీ ఎంత బాగుందో. నిజంగా అండి చపాతీతోనే కాదు అన్నంతో కూడా చాలా బాగుంది. నిజానికి చెప్పాలంటే క్యా గుత్తి వంకాయ కంటే కూడా క్యాప్సికమే నచ్చింది నాకు. నాకు ఎందుకో క్యాప్సికమ్ మా ఇంట్లో బాగా తింటారండి, వంకాయ కంటే కూడా క్యాప్సికమ్ ఇష్టం అనమాట. సో చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తా ఉన్నా. రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. నేనైతే అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.